కేసీఆర్ సిట్ విచారణకు పిలిస్తే BRS ఎందుకు జన సమీకరణకు పిలుపునిచ్చిందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ప్రశ్నించారు. కేసీఆర్ ఏమైనా దైవాంశ సంభూతుడా, ఆయనను విచారించకూడదా అని నిలదీశారు. తెలంగాణ భవన్కు భారీ ఎత్తున కార్యకర్తలు రావాలని పిలుపునివ్వడం వెనుక కుట్ర కనిపిస్తోందని బల్మూరి విమర్శించారు. విచారణ సమయంలో శాంతి భద్రతలకు భంగం కల్పిస్తారని ఆందోళన వ్యక్తం చేశారు. వీటిని అడ్డుకోవాల్సిన బాధ్యత తమ ప్రజా ప్రభుత్వానికి ఉందని వెంకట్ స్పష్టం చేశారు. BRS తీరుపైన అప్రమత్తంగా ఉండాలని పోలీసులను ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కోరారు.
ట్యాపింగ్ వ్యవహారం వల్ల అత్యధిక లబ్ధి పొందింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చాలా స్పష్టంగా మనందరికి కూడా అర్థమవుతుంది. కేటీఆర్ హరీష్ రావుని విచారించినప్పుడు కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇదే విధంగా నిరసనలు తెలియజేసే ప్రయత్నం చేశారు. ఈ రోజు కూడా BRS పార్టీ నాయకులు కావాలని ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా రేపు కేసీఆర్ ని విచారించే సమయంలో శాంతి భద్రతలకి భంగం కలిగించాలని ఒక ప్రయత్నం చేస్తున్నాడు. చాలా స్పష్టంగా వారి మాటల్లో అర్థమవుతుంది. బాధ్యత మేరకు సిట్టు విచారిస్తుంది. విచారించక ముందే ఏమి విచారిస్తుందో తెలియక ముందే కావాలని చెప్పి దీన్ని భూతద్దంలో పెట్టి చూపించి శాంతి భద్రతలకి భంగం కలిగించే ప్రయత్నం BRS పార్టీ శ్రేణులు చేస్తున్నారు. రేపు జరగరాంది ఏదన్నా జరిగినా దానికి పూర్తి బాధ్యత కల్వకుంట్ల కుటుంబమే వహించాల్సి వస్తుందని చెప్పని హెచ్చరిస్తున్నా.